Hi friends, welcome to my channel Teja Crazy Ideas. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఎగ్ ఫ్రై చేస్తున్నాను నా స్టైల్లో. ఎగ్ ఫ్రై చేయడానికి ఒక 2 మీడియం ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేశాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేశాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ప్యాన్ మీద మూత అయితే తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ ఒక 30 మినిట్స్, ఒక 30 సెకండ్స్ అయితే మగ్గనిద్దాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కదా, సో హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చూసి వేసుకోవాలి. సరే, అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక 30 సెకండ్స్ కారం అయితే ఆయిల్ ఫ్రై అయింది. ఆ తర్వాత ఒక 3 గుడ్లు అయితే కొట్టుకొని వేసుకుంటున్నాను. గుడ్లు వేసిన వెంటనే కలపకుండా ఒక 30 సెకండ్స్ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అంతా ఒక్కసారి మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకుందాం. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. సో ఫైనల్గా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రై ఇది. చివరిగా కొత్తిమీర అయితే చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకే, అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.